ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యెషయా గ్రంథం ఇరవై తొమ్మిది. ఇందులో ముఖ్యాంశం ఏంటంటే యెరూషలేమునకు శ్రమ మరియు ఆశీర్వాదం. యెరూషలేమునకు శ్రమ మరియు ఆశీర్వాదం. గత దినం వరకు ఈ అధ్యాయంలో పదహారు వచనాలు మనం ధ్యానం చేసుకున్నాం. పదిహేడవ వచనాన్ని నుంచి మనం ధ్యానం చేసుకుందాం. పదిహేడవ వచనం, ఇకను కొద్ది దినములైన తర్వాతనే కదా లెబానోను ప్రదేశము ఫలవంతమైన పొలమగును, ఫలవంతమైన పొలము వనమని ఎంచబడును. ఇకను కొద్ది దిన కొద్ది కాలమైన తరువాత, అంటే విమోచన దినం అన్నమాట. ఆ విమోచన దినమునప్పుడుకి లెబానోను ఫలవంతమైనటువంటి పొలం అవుతుంది. ఫలవంతమైనటువంటి పొలమేమో వనమని ఎంచబడుతుంది. మానవుడు కీడు చేయడానికి మార్పులు కోరుకుంటూ ఉంటాడు. మానవుడు కీడు చేయడానికి మార్పులు కోరుతూ ఉంటాడు. కానీ దేవుడు మన మేలుకై మార్పు కోరేవాడు, మార్పు చేసేవాడు. దేవుడు మన మేలు కొరకే మార్పులు చేస్తాడు. ఎడారిని తోటలుగా మారుస్తాడు. యెషయా గ్రంథం ముప్పై రెండో అధ్యాయం పదిహేనో వచనం, నగరి విడువబడును, జనసమూహం గల పట్టణము విడువబడును, కొండయు కాపరులు కాపురుల గో కాపరుల గోపురమును ఎల్లకాలము గుహలుగా ఉండును. అవి అడవి గాడిదలకు ఇష్టమైన చోట్లుగాను మందల మేయు భూమిగాను ఉండును. అరణ్యము ఫలభరితమైన భూమిగాను, ఫలభరితమైన భూమి వనవృక్షముగాను ఉండును. ముప్పై ఐదో అధ్యాయం మొదటి వచనం, అరణ్యమును ఎండిన భూమియు సంతోషించును, అడవి ఉల్లసించి కస్తూరి పుష్పము వలె పూయును.
మన జీవితాలు చూస్తే ఆత్మీయంగా ఎడారి వంటి జీవితాలు. మన జీవితాలు ఎడారి వంటివన్నమాట. అలాంటి జీవితాల్ని దేవుడు నీతి ఫలాలు ఫలించేటువంటి పొలముగా చేశాడు. ఈ పొలాలను వనముగా మార్చాడు. ఎందుకంటే మన దేవుడు మోడు బారిన జీవితాల్ని చిగురింపచేస్తాడు. మోడు బారిన జీవితాల్ని చిగురింపచేసేవాడు ఆయన. ఎడారి వంటి మన బ్రతుకులను మార్చేవాడు. యాభై నాలుగో అధ్యాయం యెషయా గ్రంథం మొదటి వచనం చదివితే, గొడ్రాల పిల్లలు కనని దాన జయగీతమెత్తుము, ప్రసవ వేదన పడని దాన జయకీర్తన నెత్తి ఆనందపడుము, సంసారి పిల్లల కంటే విడువబడిన దాని పిల్లలు విస్తారమగుదురని యెహోవా సెలవిచ్చుచున్నాడు. అంటే ప్రభు మనల్ని ఫలింపచేసేవాడు. ఇంకా మనం చూస్తే పద్దెనిమిదవ వచనం మన భాగంలో, ఆ దినమున చెవిటివారు గ్రంథవాక్యములు విందురు, అంధకారము కలిగినను గాఢాంధకారము కలిగినను గ్రుడ్డివారు కన్నులారా చూచెదరు. ఆ దినమున చెవిటివారు విందురు, గుడ్డివారు చూచెదరు. ఆ దినం అంటే ప్రభు మనల్ని విమోచించే దినం, రక్షించే దినం, రక్షించే దినం. యేసుక్రీస్తు ప్రభు భూలోకంలో ఉండగా ఆయన చేసినటువంటి అద్భుతాలు ఇవి. ఆయన చేసినటువంటి అద్భుతాలు యెషయా గ్రంథం ముప్పై ఐదో అధ్యాయం ఐదో వచనం చూస్తే, గ్రుడ్డివారి కన్నులు తెరవబడును, చెవిటి వారి చెవులు విప్పబడును అంటున్నాడు. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం, మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం నాలుగో వచనం నుంచి చదివితే, యేసు వారిని చూచి, మీరు వెళ్ళి విన్నవాటిని కన్నవాటిని యోహానుకు తెలుపుడి. గ్రుడ్డివారు చూపు పొందుచున్నారు, కుంటివారు నడుచుచున్నారు, కుష్ఠరోగులు శుద్ధులగుచున్నారు, చెవిటివారు వినుచున్నారు, చనిపోయిన వారు లేపబడుచున్నారు, బీదలకు సువార్త ప్రకటించబడుచున్న ప్రకటింపబడుచున్నది.
అనేకులకు అనేకులు సువార్తకు చెవినిచ్చారు. లూకా సువార్త నాలుగో అధ్యాయం పద్దెనిమిదవ వచనం. లూకా సువార్త నాలుగు పద్దెనిమిది. ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను. చెరలోనున్న వారికి విడుదలను, గుడ్డివారికి చూపును కలుగునని ప్రకటించుటకు, నలిగిన వారిని విడిపించుటకు, ప్రభువు హితవత్సరం ప్రకటించుటకు ఆయన నన్ను పంపి ఉన్నాడు అని రాయబడిన చోటు ఆయనకు దొరికింది. కాబట్టి అనేకులు క్రీస్తు వచ్చినప్పుడు సువార్తకు చెవినిచ్చారు. సువార్తకు సువార్తకు చెవినిచ్చారు అనేకులు. అనేకుల మనోనేత్రాలు తెరవబడ్డాయి. అనేకుల మనోనేత్రాలు తెరవబడ్డాయి. అనేకులు సత్యాన్ని ఎరిగారు. అనేకులు విమోచకుణ్ణి కనుగొన్నారు. ఈనాడు మనం కూడా మన మనోనేత్రాలు కూడా వెలిగించబడ్డాయి. మనం ఒకప్పుడు గుడ్డితనంలో ఉండేవాళ్ళం. దేవుని గూర్చిన జ్ఞానం లేని గుడ్డితనం, సత్యాన్ని ఎరుగనటువంటి గుడ్డితనం, నిజమైన దేవుణ్ణి ఎరుగనటువంటి గుడ్డితనం మనకు ఉండేది. అయితే ఈనాడు ప్రభు మనల్ని వెలిగించాడు, మన మనోనేత్రాలు తెరిచాడు. ఈనాటికి కూడా కొన్ని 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 చోట్ల సంఘం ఎలా ఉందంటే ఆత్మీయ సంగతులను, దేవుని యొక్క పరిచర్యను చూడలేని గుడ్డితనంలో ఉన్నారు. చూడలేని గుడ్డితనంలో ఉన్నారు. అందుకే ఎఫెసీ సంఘాన్ని క్షమించాలి, ప్రకటన గ్రంథంలో రాయబడిన సంఘాల్లో ఏడవ సంఘాన్ని గురించి ప్రభు ఏం చెప్పాడు? నీవు గుడ్డివాడవు, గుడ్డివాడు. కాబట్టి నేటి దినాల్లో అనేకులు ఆత్మీయంగా వెలిగించబడ్డారు, గుడ్డితనాన్ని పోగొట్టుకున్నారు, సత్యాన్ని ఎరిగారు, సువార్తను నమ్మారు, క్రీస్తును అంగీకరించారు, ఆయన దేవుడుగా విమోచకుడుగా గుర్తించారు. ఈనాడు మనం కూడా అంతే. ఈనాటి దినాల్లో మనం కూడా వెలిగించబడినటువంటి వారు. మనం చూస్తున్నాం, మనం వింటున్నాం, మనం ప్రభువుని చూస్తున్నాం, ఆయన మాటలు వింటున్నాం. మనం ధన్యులు, మనం ధన్యులు. కాబట్టి ఇంకా మనం ఆయనకు విధేయులం అవ్వాలి. ఇంకా మన భాగంలో చూస్తే పంతొమ్మిదవ వచనం, పంతొమ్మిదవ వచనం, యెహోవా యందు దీనులకు కలుగు సంతోషము అధికమగును. మనుష్యులలో బీదలు ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని యందు ఆనందించెదరు. యెహోవా యందు దీనులకు కలుగు సంతోషము అధికమగును. మనుష్యులలో బీదలు ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని యందు ఆనందించు. దీనులకు అధిక సంతోషం. వీరు ఎక్కడ దీనులు? ఎవరి యందు దీనులు అంటే యెహోవా యందు. వారు శ్రమలలో దేవుని మీద ఆధారపడతారు. వారు శ్రమల్లో దేవుని మీద ఆధారపడతారు. వారు దీనులు అన్నమాట. దీనులకు దీవెన, దీనులకు దీవెన. ముప్పై ఏడవ కీర్తన ముప్పై ఏడవ కీర్తన పదకొండవ వచనం. దీనులు భూమిని స్వతంత్రించుకుందురు, బహుక్షేమము కలిగి సుఖించెదరు. ఆయన అహంకారులను ఎదిరించి దీనులకు కృపను ఇచ్చేవాడు. దీనులకు కృప. దీనులు ఆనందిస్తారు. దీనులు దేవుని యందు ఆనందిస్తారు, ప్రభు యందే ఆనందిస్తారు. వారికి ఎలాంటి పరిస్థితులు ఎదురైనా సరే. హబక్కూకు మూడో అధ్యాయం పద్దెనిమిదో వచనం చదివితే, నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. ఎప్పుడు? అన్నీ బాగున్నప్పుడు కాదు, బాగోలేనప్పుడు కూడా. అందుకే పై వచనం చదివితే, అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలివ చెట్లు కాపు లేకుండినను, చేనులోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, శాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందించేదను. భౌతికమైనవి ఏవి లేకపోయినా, భౌతికంగా మనకు అన్ని వసతులు లేకపోయినా మనం ప్రభువును బట్టి ఆనందించాలి. దీనులు మాత్రమే యెహోవా యందు ఆనందిస్తారు. దీనులు మాత్రమే ఆయన యందు ఆనందిస్తారు. ఈ లోకంలో ఏది ఉన్నా లేకపోయినా, ఏది ఉన్నా లేకపోయినా ప్రభు ఉంటే చాలు. ఏది లేకపోయినా సరే ఆయన ఉంటే చాలు. ఆయన ఉంటే చాలు అనేటువంటి ఆనందం దీనులకు మాత్రమే ఉంటుంది. ఇరవై వచనం చదివితే మన భాగంలో ఇరవై వచనం, బలాత్కారులు లేకపోదురు, పరిహాసకులు నశించెదరు. ఆ దినమున బలాత్కారులు ఉండరు. మరి బలాత్కారం చేయడానికి, మానవులు బలాత్కారులు అవడానికి కారణం పాపపురుషుడు, వాడే అపవాది సాతాను. ప్రభు వెయ్యేండ్ల పరిపాలన కాలంలో వాడిని వెయ్యి సంవత్సరాలు బంధించి ఉంచుతాడు. వెయ్యి సంవత్సరాలు బంధిస్తాడు వాడు. వాడే పాపానికి మూలకారకుడు, పాప పురుషుడు వాడు. ఎందుకంటే మానవుల్ని బలత్కారులుగా వాడు చెరపట్టి వాళ్ళని పాడు చేస్తూ ఉన్నాడు. అందుకే బలవంతుడిని బంధిస్తే కానీ ఆ ఇంట్లో ఏది దోచుకోలేము అంటాడు. కాబట్టి బలవంతుడు అనమాట వాడు, బలత్కారుడు, ప్రజల్ని తప్పు మార్గంలోనికి లాగేవాడు. వాడిని ప్రభు బంధిస్తాడు. అందువల్ల ఆ దినమున బలత్కారులు ఉండరు, పరిహాసకులు నశిస్తారు. ఇరవై ఒకటో వచనం చూస్తే, కీడు చేయ యత్నించుచు ఒక్క వాద్యమును బట్టి ఇతరులను పాపులుగా చేయుచు గుమ్మములో తమ్మును గద్దించి వారిని పట్టుకుని వాళ్ళని ఉరి ఉరినొడ్డుచు మాయమాటల చేత నీతిమంతుని పడద్రోయి వారు నరకబడుదురు అంటున్నాడు. స్వనీతి పరులు, ఇతరులను పాపులుగా చేసేవారు, తమ్మును గద్దించేవారిని పట్టుకోవాలని ఉరియొగ్గేవారు, మాయ మాటల చేత నీతిమంతుల్ని పడద్రోయాలని చూసేవారు ఆ దినమున నరకబడుదురు అంటున్నాడు. అంటే వాళ్ళు నిర్మూలం చేయబడతారు, వారు నిర్మూలం చేయబడతారు. కాబట్టి ఆ దినమున ప్రజలు ఫలించి విధేయులై, దీనులై, ఆనందభరితులై నీతిమంతులుగా ఉంటారు ఆ విమోచించబడినటువంటి దినమున. ఇంకా మనం చూస్తే ఇరవై రెండవ వచనం నుంచి ఇరవై నాలుగవ వచనం వరకు పశ్చాత్తాపపడు వారికి ఆశీర్వాదం. ఇరవై రెండవ వచనం చదివితే, అందుచేతను అబ్రహామును విమోచించిన యెహోవా యాకోబు కుటుంబమును గూర్చి ఎలాగూ సెలవిచ్చుచున్నాడు, ఇక మీదట యాకోబు సిగ్గుపడడు, ఇక మీదట అతని ముఖము తెల్లబారదు అంటాడు. అబ్రహామును విమోచించిన యెహోవా అబ్రహామును కల్దీయ దేశం నుంచి, ఊరు అనే ప్రాంతాన్ని నుంచి, విగ్రహారాధన నుంచి విమోచించినవాడు.
యెహోషువ గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం రెండు మూడు వచనాలు. యెహోవా యెహోషువ జనులందరితో ఇట్లనెను, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా చెప్పినదేమనగా, ఆది కాలము నుండి మీ పితరులు అనగా అబ్రహామునకును నాహోరునకు తండ్రి అయిన తెరహు కుటుంబీకులు నది అద్దరిని అంటే యూఫ్రటీసు నది అద్దరిని నివసించి ఇతర దేవతలను పూజించిరి. అయితే నేను నది అద్దరి నుండి మీ పితరుడైన అబ్రహామును తోడుకుని వచ్చి కనాను దేశం అంతటా సంచరింపచేసి అతనికి సంతానమును విస్తరింపచేసి అతనికి ఇస్సాకును ఇచ్చి తిని. నెహెమ్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఏడవ వచనం. దేవా యెహోవా, అబ్రామును ఏర్పరచుకొని కల్దీయుల ఊరు అను స్థలము నుండి యువతలకు అతన్ని రప్పించి అతనికి అబ్రహామును పేరు పెట్టిన వాడవు నీవే అంటాడు. కాబట్టి అబ్రహాముతో దేవుడు చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకున్నాడు. అబ్రహాముతో దేవుడు చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకుని అతని సంతానమైనటువంటి యాకోబు కుటుంబం దేవుడు ఏర్పరచుకున్నాడు. వారు పశ్చాత్తాపపడాలి, వారు పశ్చాత్తాపపడాలి. అలాంటప్పుడే దేవుడు వారిని సిగ్గుపడకుండా, వారి ముఖము తెల్లబారపోకుండా ప్రభు చేయగలడు. ఈనాడు మనం కూడా ప్రభువుని అంగీకరించాం, ఆయన రక్షకుడిగా దేవుడిగా స్వీకరించాం. కాబట్టి ఈనాడు మనం సిగ్గుపడాల్సిన అవసరత లేదు. మన ముఖములు తెల్లబారవు, మనం సిగ్గుపడనక్కర్లేదు. ఈ లోకంలో మనకు ప్రభువుని అంగీకరించినందుకు గాను ఎదురయ్యేటువంటి అవమానాలు ఇవన్నీ ఉంటాయి. అయినా అయినా ఒక దినాన ఆయన ఎదుట మనం నిలబడినప్పుడు సిగ్గుపడనక్కర్లేనటువంటి స్థితిలోనికి ప్రభు మనల్ని నిలుపుతాడు. ఇంకా ఇరవై మూడవ వచనం మనం చూస్తే, అతని సంతానపు వారు తమ మధ్య నేను చేయు కార్యములు చూసినప్పుడు నా నామమును పరిశుద్ధపరచుదురు, యాకోబు పరిశుద్ధ దేవుని పరిశుద్ధపరచుదురు, ఇశ్రాయేలుల దేవునికి భయపడుదురు. వారి మధ్య నేను చేయు కార్యములు చూచినప్పుడు యూదుల మధ్య ఆత్మీయంగా అక్షరార్థంగా ప్రభు చేసేటువంటి కార్యాలన్నమాట. వారిని రక్షిస్తాడు, వారిని ఆశీర్వదిస్తాడు, ఆయన వారి మధ్య గొప్ప కార్యాలు చేస్తాడు.
అక్కడ అంటున్నాడు, నా నామమును పరిశుద్ధపరచుదురు అంటున్నాడు. మనం కూడా ప్రార్థనలో నీ నామం పరిశుద్ధపరచబడును గాక అంటే సరిపోదు. ఆయన మనల్ని పరిశుద్ధులుగా చేసేవాడు, నీతిమంతులుగా తీర్చేవాడు. ఆయన మనల్ని పరిశుద్ధపరిచేవాడు. పరిశుద్ధపరచబడును గాక అంటే సరిపోదు, మనం పరిశుద్ధంగా జీవించాలి, పరిశుద్ధంగా జీవించాలి. పేతురు మొదటి పత్రిక మొదటి అధ్యాయం పద్నాలుగో వచనం నుంచి మనం చూస్తే, నేను పరిశుద్ధుడనై ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులై ఉండుడని రాయబడినది. కాగా మీరు విధేయులకు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశను అనుసరించి ప్రవర్తింపక మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారం మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. ఇంకా మనం చూస్తే మన భాగంలో యాకోబు పరిశుద్ధ దేవుని పరిశుద్ధ పరిశుద్ధుడు, ఇశ్రాయేలు దేవునికి భయపడుదురు అంటున్నాడు. మరి యెషయా కాలంలోను యిర్మీయా కాలంలోను యూదులకు దేవుడంటే భయం లేదు. ఒకప్పుడు భయపడేవారు కూడా లేరు. మలాకీ గ్రంథంలో ఆయన అదే పలుకుతారు. మలాకీ గ్రంథం మొదటి అధ్యాయం ఆరో వచనం, కుమారుడు తండ్రిని గనపరచును కదా, దాసుడు తన యజమానుని గనపరచును కదా. నా నామం నిర్లక్ష్యపెట్టి యాజకులారా, నేను తండ్రిని అయితే నాకు రావాల్సిన ఘనత ఏమైనా, నేను యజమానుడనైతే నాకు భయపడేవాడు ఎక్కడ ఉన్నాడు అని సైన్యములకు అధిపతి యెహోవా అడుగుతున్నాడు. నేను తండ్రినైతే నాకు రావాల్సిన ఘనత ఏది, నేను యజమానునైతే నాకు భయపడేవాడు ఎక్కడున్నాడు? కానీ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క వెయ్యేండ్ల పాలనలో అందరూ ఆయనకు భయపడతారు. ఈనాడు నీవు నేను దేవునికి భయపడాలి, దేవునికి భయపడాలి. అబ్రహాము దేవునికి భయపడ్డాడు, ఇస్సాకు దేవునికి భయపడ్డాడు, యోసేపు దేవునికి భయపడ్డాడు. ఆయనకు భయపడడం అంటే ఆయన చెప్పినట్టుగా చేయడం, ఆయన కోరిన విధంగా జీవించడం, ఆయన ఇష్టాన్ని నెరవేర్చడం. ఇంకా మనం చూస్తే మన భాగంలో ఇరవై నాలుగో వచనం, చంచల బుద్ధి గలవారు వివేకులగుదురు, సణుగువారు ఉపదేశమునకు లోబడుదురు. చంచల బుద్ధి కలిగిన వారు వివేకులవుతారు, వారి బుద్ధిని స్థిరం చేసుకుంటారు, వారిలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించుకుని జ్ఞానులవుతారు. ఈనాడు మనం క్రీస్తును గ్రహించుటే నిజమైన జ్ఞానం, నిజమైన వివేకం.
కాబట్టి క్రీస్తును మనం కలిగి ఉండి క్రీస్తు వలె మనం మార్పు చెందాలి. ఇంకా సణుగువారు ఉపదేశానికి లోబడతారు, అంటే విధేయులవుతారు. ఇశ్రాయేలీలు ప్రజలు అరణ్యములో సణిగారు. ఇశ్రాయేల్ ప్రజలు అరణ్యంలో సణిగారు. మనం నిర్గమకాండంలో చూస్తాం, సంఖ్యాకాండంలో చూస్తాం, నూట ఆరో కీర్తనలో కూడా మనం చూస్తాం. వారు సణిగారు ఇశ్రాయేలీలు అరణ్యంలో. కానీ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పాలనలో వారే ఉపదేశానికి లోబడతారు, విధేయులవుతారు. కాబట్టి ఈనాడు మనం కూడా ఆయన ఉపదేశానికి చెవి యొగ్గాలి. ఆయన ఉపదేశానికి మనం చెవి యొగ్గాలి. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరొక అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.